సుపీఠ తేజపాలి అఖిల చరాచర జన.
ఈరోజు శ్రావణ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అమ్మవారికి వరలక్ష్మీదేవికి వ్రతం చేయాలని చెప్పి మన పురాణ విధానాల్లో చెప్పబడి ఉంది. మా ఇంట్లో చాలా చక్కగా మూడు తరాలు, అంటే మా అమ్మాయి, నా శ్రీమతి, మా అమ్మగారు, మూడు తరాలు చక్కగా ఎలా కూర్చుని చేసిన మహద్భాగ్యాన్ని ఆ తల్లి ప్రసాదించింది మాకు. ఈరోజు మా ఇంట్లో చక్కగా వరలక్ష్మీ వ్రతం మా నాన్నగారు కూడా కూర్చుని చక్కగా
ఫోన్ చూసుకుంటున్నారు.
అందరూ కలిపి జాగ్రత్తగా చేసుకుంటున్నాం.
varalakshmi వ్రతం మేము ముగ్గురం చాలా సరదా సరదాగా చేసుకున్నామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫన్నీ ఈవెంట్స్ ఎక్కడ నేను ఎడిట్ చేయకుండానే పెడుతున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వకుండానే పెడుతున్నాను వీడియో, సరదాగా అందరూ చూస్తారని చెప్పి మేము ఎలా చేసుకున్నాము ఏంటి అని. చూడండి మా అత్తయ్య గారు ఎంత బాగా గడపని అలంకరించారు. ముందు రోజు సాయంత్రం అన్నమాట ఇది. ముందు రోజు సాయంత్రం ఇది చేసి దండలు కట్టుకుని అవన్నీ చేసుకున్నాము, తోరాలు పోసుకుని అవంతా చేసుకున్నాం అన్నమాట. కొన్ని పనులు మా పైన గార్డెన్లోంచి పువ్వులు తెచ్చుకుని, గార్డెన్లో ఉన్న తులసి దళాలు చాలా ఉన్నాయి, తులసి మొక్కలు చాలా పెరుగుతున్నాయి పైన. ఆ తులసి దళాలన్నీ తెచ్చి అమ్మవారికి రాముడికి కట్టి వేసామన్నమాట, దండ కట్టి. ఇలా చక్కగా ఫన్నీ ఫన్నీగా ఉంది ఈ వీడియో, వెరైటీగా ఉంది యాక్చువల్లీ, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి మొత్తం.
ఇందుకు ఆనందముతో ఒకరితోనొకరు, ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చు. వరలక్ష్మీదేవి తనంతట స్వప్నములోకి వచ్చి ప్రత్యక్షమాయను. ఆ చారుమతీదేవి వలన కదా మనకి మహాభాగ్యము సంపత్తులు కలిగినని చారుమతీదేవిని మిక్కిలి పొగడుచూ తమ తమ ఇళ్ళకు పోయేది. పిదప చారుమతి మొదలు స్త్రీలందరూ ప్రతి సంవత్సరమును ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనకనక వస్తువాహనములతో కూడుకొని సుఖముగా ఉంది. కావున ఓ పార్వతీదేవి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును ఆచరించవచ్చును. అట్లు అర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను వినువారులకు చదువువారులకు వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యమును సిద్ధించును.
శ్రీమాత్రే
శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః.
అమ్మ కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత.
ధూపం.
తేజ.
దశమంగళే భవ, దశమంగళే భవ. నాన్న, అమ్మకి అక్షంతలు.
పెట్టుకో, పెట్టుకో తేజ, పెట్టుకో. దేవుడు దేవుడు
అమ్మకి అక్షంతలు.
అమ్మకేనా?
కళాక్షతలు.
వేస్తాను.
వేసుకోదా?
అయిపోయి అక్షరం చేస్తే
సర్వ సౌభాగ్యాలు. ప్లాస్టిక్ పేపర్లు తీయండి.
నసబాయ్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఓయ్.
పని చేయరు సరిగ్గా చూసినప్పుడు తప్పు తెలుసా? కోపం కాదురండి, పూజలు చక్కగా
అన్ని చేసే రకాలు చేసేస్తున్నాను.
It's called vlogging bro. அப்படியே you should do.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అందులో
షో స్మైల్.
త్వమసి.
లోపల ఉండేవాడు ఆయనే,
ఇంకా
ఉండేవాడు ఆయనే, మనం తినేది కూడా ఆయనే.
సర్వాంతర్యామి.
ఓకే, అర్థమైంది.
రెండో తీగలు నైవేద్యం పెడదాం.
వరలక్ష్మీ దేవతాభ్యో నమః. లక్ష్మీనారాయణ స్వామినే నమః. పూజా గృహ సంస్థిత సర్వదేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. మహానివేదనం సమర్పయామి.
మహాసరస్వతి దేవతాభ్యో నమః. వరలక్ష్మీ దేవతాభ్యో నమః.
భక్ష్య భోజ్య కృత్య లేఖ్య
మోలుకులు పులగం, మోలుకులు పులగం,
మహానైవేద్యం సమర్పయామి.
పులిహోర, కదలి పొల, శనగ శనగ బత్తాయి పండు, ముద్దసొప్పు, ముద్దపప్పు, ముద్దసొప్పు, కొడుకున్న పానీయం యథాశక్తి షడ్రసోపేత మహానైవేద్యం.
అది షడ్రసోపేత మహానైవేద్యం.
ఓం ప్రాణాయ స్వాహ.
భక్ష్య భోజ్య దృశ్య లేఖ్య
స్వాహ, ఉపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, మధ్య మధ్య సమర్పయామి.
భక్ష్యములు, భోజ్యములు, లేఖ్యములు.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి.
సజ్జ ముఖాయ స్వాహ, ముఖాయ స్వాహ. శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
తాంబూలం నమస్త సన్మన్ సమ్రాజం చ విరాజం చ అభిశ్రేయచ నో గృహే లక్ష్మీ రాష్ట్రస్య ముఖే తయా మాసకం త్రయామసి సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నీరాజనం సమానేతం కర్పూరే సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గుహ్యతాం విష్ణువల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. నీరాజనం సమర్పయామి.
తప్పులెంచుట నీకు ఇటు కలదా ఏమిట తలచి చూచుట నీకు దయరాదా? ఎప్పుడు నా మొరలు వినలేవా ఓ జగజ్జనని? ఎప్పుడు నా మొరలు వినలేవా ఓ జగజ్జనని? గొప్పతనమునకేమి మర్యాద?
పావనమి కాదా?
ధర్మ సంవర్ధని మాయమ్మ నమ్మితే
ఎమోషనల్ అవుతున్నారు. పాపం.
జన్మములున్నవో మళ్ళీ ఏవతానైనా అన్ని భయములు తీర్చవే కల్పకవల్లి
తల్లి కల్పవల్లి వర్ధిని మాయమ్మ నమ్మితేనేమి దాసుడనని బ్రోవవలెనమ్మ.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరినిలయాగి రామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీ జగములు తిరునగములు పరిపాలించే జనని అనయము మము.
సుపీఠ తేజప కుసుమ బాసురే జలంధర సుపీఠ భవరోగ నివారిణి భక్తజన పరిపాలిని భవరోగ నివారిణి భక్తజన పరిపాలిని నవశక్తి స్వరూపిణి నవశక్తి స్వరూపిణి నవశక్తి స్వరూపిణి నవశక్తి స్వరూపిణి నవశక్తి స్వరూపిణి నాథే హరికేశరాగ్ని నవశక్తి స్వరూపిణి నాథే హరికేశరాగ్ని గ గ ప the the ని స స ని ని the the ప the the ప గ స గ గ గ ప గ ప గ ప the ని the ప the ప గ స ని the ప గ స ని the ప గ ప the స గ ప గ స గ స స ని the ని ప the గ ప the ప గ జాలంధర సుపీఠ తేజప కుసుమ బాసురే జాలంధర సుపీఠ సే.
అంతే శ్రీమాత్రే మా చాలా బాగుంది.
చాలా బాగా.
అఖిల చరాచర జనని నారాయణి నాద కంకణ నటరాజ మనోహరి జ్ఞాన విద్యేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రరాజ సింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే.
ఫోటో తీస్తారు, ఫోటో తీస్తారు. రాజసింహాసనేశ్వరి అమ్మాయి గారు లలితాంబికయే.
பலவிதமாயுன்னை ஆடவும் பாடவும் ஆடிக்கொண்டாடும் அன்ப பரமல சூடவும் உலக முழுதும் என் பதமுன காணவும் ஒரு நிலை தரவாய் காஞ்சி
నుంచోండి, ఫోటో తీస్తున్నాడు.
వాయిన
ముందు ఒకసారి ఫోటో తీస్తున్నాడు.
காமேஸ்வரி, ஒரு நிலை தரவாய் காஞ்சி காமேஸ்வரி ஸ்ரீ சக்கரராஜ சிம்ஹாசனேஸ்வரி ஸ்ரீலலிதாம்பிகையே.
దా ఫోటో ఉండు, ఏమన్నా కనుక్కుంటావు. రాజసింహాసనేశ్వరి లలితాంబికయే. మా జగజ్జనని
శ్రీమాత
చూసుకోండి నమ్మ ఆయన
అయిపోయి జై.
పట్టుకోండి సరిగ్గా. నువ్వు వెయ్యాలి మామకి. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరాయై దదాతి చ.
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
నా చేతి వాయనం అందుకున్నవారు,
నేనమ్మ
నేనమ్మా గౌరీదేవి.
ఇలా పట్టుకోవాలి.
వరలక్ష్మి,
నా చేతి వాయనం అందుకున్నవారు, నా చేతి వాయనం అందుకున్నవారు.
నేనమ్మ వరలక్ష్మి, నేనమ్మ వరలక్ష్మి.
కోరితిన వరం, కోరితిన వరం, కోరితిన వరం, ఇస్తున్న వరం, కోరితిన వరం.
ఇచ్చి తినవరం, ఇచ్చి తినవరం, ఇచ్చి తినవరం, ఇచ్చి తినవరం.
అక్షింతలు.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ వాయనం,
శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకున్నమ్మ వాయనం,
గంగాధరాన్వితాం త్రైలోక్య
ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకున్నమ్మ వాయనం.
కుటుంబినీం శారాసీజాం వందే
నా చేతి వాయనం అందుకున్నవారు
నేనమ్మ వరలక్ష్మి,
ముకుందప్రియం వందే ముకుందప్రియం.
వరలక్ష్మీదేవిని అను.
నేనమ్మ వరలక్ష్మీదేవి,
వరలక్ష్మీదేవి నమః. సర్వ ఇచ్చిత
నా చేతి వాయనం నా చేతి
నేనమ్మ వరలక్ష్మీదేవి,
మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
వాయనం కోరితిన వరం, కోరితిన వరం, కోరితిన.
నేనమ్మ వరలక్ష్మీదేవి. ఇచ్చిన వరం, ఇచ్చిన వరం.
చూసారు కదండి ఈరోజు మా ఇంట్లో జరిగే వరలక్ష్మి తల్లి పూజని.
ಭಕ್ತಮಹಾಜನರು ಈ ವರಮಹಾలక్ష్మీ వ్రతದ ಅನಂತರ
ఇలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ಕೆಲವೇ ಕ್ಷಣಗಳಲ್ಲಿ ಈ ಸನ್ನಿಧಾನದೊಳಗಡೆ ಇಂದು ಶ್ರೀ ಶಾರದಾ ಚಂದ್ರಮೌಳೀಶ್ವರರ ಪೂಜೆಯನ್ನು ನೆರವೇರಿಸುತ್ತಾರೆ, ಶ್ರೀಚಕ್ರಾರ್ಚನೆಯನ್ನು ನೆರವೇರಿಸುತ್ತಾರೆ.
సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళందరూ చేసుకోండి తప్పకుండా. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి. మరిన్ని వీడియోలతో మీ ముందర ఉంటాను. సెలవు.
ಆ ದೃಶ್ಯವನ್ನು ಸಹ.